నాకు కామెంట్లో కొంతమంది పెడుతూ ఉంటారు, మా అబ్బాయి మాట వింటలేదండి, మొండిగా తయారైపోయాడు, స్కూల్లో కూడా సరిగ్గా చదవటం లేదండి అని కామెంట్లు పెడుతూ ఉంటారు. మనం యువతల వాళ్ళతో మన పిల్లల్ని తరచుగా పోలుస్తూ ఉంటాం, అందరూ కాదు కొంతమంది. అలా పోల్చేటప్పుడు ఏమంటాం, వాడు వాళ్ళ నాన్నగారితో ఎంత బాగుంటాడు, వాళ్ళ అమ్మని ఎంత గౌరవిస్తాడు, పొద్దున్నే లేస్తాడు, వాళ్ళ అమ్మకి సహాయం చేస్తాడు, బాగా చదువుకుంటాడు, మార్క్స్ తెచ్చుకుంటాడని చెప్పి పక్కనోడితో పోల్చి మన వాడిని మనమే కించపరుచుకుంటాం. ఎదుటి వాళ్ళల్లో కనిపించే మంచి లక్షణాలు మన పిల్లల్లో మనకి కనిపించకపోవటం అది ఎవరి తప్పు చెప్పండి? మన పిల్లల్లో కొన్ని తప్పులు ఉండొచ్చు, కానీ ఆ తప్పుల్నే ఎత్తి చూపిస్తూ ఉంటే మా అమ్మ ఎప్పుడు అంతే, మా నాన్న ఎప్పుడు ఇంతే, నన్ను ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు, నాలో మంచి కనిపించలేదా అని బాధపడతారు. వాళ్ళు తప్పు చేసినా ఆ తప్పుని వాళ్ళకి తెలియచేస్తూ వాళ్ళు చేసిన మంచిని కూడా గుర్తుపెట్టుకుని వాళ్ళని ప్యాట్ చేశాము అంటే పిల్లలు చాలా అద్భుతంగా చదువుతారు. దీంతో పాటుగా జీవితంలో ఓడి గెలిచిన వాళ్ళ చరిత్రలు, అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్ళ చరిత్రలు, వాళ్ళు ఎంత కష్టపడితే ఆ స్థాయికి వచ్చారు అనేది ఒక్క 10 నిమిషాల సమయం తీసుకుని పిల్లలకి చెప్పాము అని అనుకోండి, వాళ్ళ గోల్ కూడా ఎక్కడుంటుందో తెలుసా? ఆ జీవితంలో ఓడిపోయి గెలిచిన వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, అలాగే నేను కూడా పెరగాలి, అలాగే నేను కూడా ఉండాలి అని చెప్పి పిల్లల మనసులో ముద్ర పడుతుంది. మనం ప్రయత్నించాలే గాని పిల్లలు ఆణిముత్యాల్లాగా తయారవుతారు అనడంలో సందేహమే లేదు.